జాయగూడెం ప్రజల తరపున మన గౌరవనీయులు శ్రీ మందుల సామెల్ గారికి జాయగూడెం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే జాయగూడెంలో నెలకొన్న సమస్యని గత మూడు సంవత్సరాల నుంచి పరిష్కరించలేకపోయినాం. ఎన్నిసార్లు దాని సమస్యను పరిష్కరిద్దామని చెప్పేసి గోనెల మంది దగ్గర అడుక్కొచ్చి చేస్తే ఎన్నిసార్లు చేసినా ఒకసారి ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ అగ్రకుల నాయకులు కొంతమంది టీఆర్ఎస్ వాళ్ళు ల్యాండ్ ఉన్న వాళ్ళని మీరు టీఆర్ఎస్ కండోలు బీఆర్ఎస్ కండోలు కప్పుకుంటేనే మీకు పైపులు వేస్తాం, లేకుంటే మురికి నీళ్ళు పోవు, అట్నే ఉంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోరు, ఎక్కడనో చెప్పుకోపోరు అని చెప్పడం జరిగింది. ఇట్లా రెండు సంవత్సరాల నుంచి పోరాటం చేసుకుంటూ వచ్చినాము. నాతో సరిగా రైతులు ఎస్సీల భూములు ఇరవై ఎకరాల దాకా ఉన్నాయి, వాళ్ళందరూ నాకు సహకరించి నాతో పోరాటం చేయ పోరాటం చేయడానికి వచ్చినారు. అంతేకాక ఈ మొన్న నిన్న మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా ఈ మీ కాలువ తీస్తాం అది చేస్తామని చెప్పినారు. మాయ మాయ మాటలు బుడక మాటలు చెప్పినారు. కానీ జనం ప్రజలు బుద్ధి చెప్పినారు. అందుకు మందుల సామెల్ గారు స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నప్పుడు జారేగూడెంకి వచ్చినప్పుడు జారేగూడెంలో ఎమ్మెల్యే గారికి విన్నపించుకున్నాం. విన్నపించుకున్న వెంటనే మా స్థానికుడైన బింగి కృష్ణమూర్తి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారే ఎమ్మటే ప్రజా దర్బార్లో అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఎమ్మటే అక్కడ అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఎమ్మటే ఎమ్మెల్యే గారి దగ్గరికి మేము ఈ సమస్యను తీసుకుపోగానే నేను పరిష్కరిస్తా సీను, ఎమ్మటే జారేగూడ నీళ్లు బయటికి తీస్తా, ఎట్టి పరిస్థితులు తీస్తా, ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టను, ఆ ఎస్సీల భూములు ఇరవై ఇరవై రెండు ఎకరాల దాకా భూములు ఆగమవుతున్నాయి, ఖరాబ్ అవుతున్నాయి, ఈ సమస్యను నేను క్లియర్ చేస్తానని చెప్పడం హామీ జరిగింది. ఎమ్మటే ఎంఆర్ఓ గారికి, స్థానిక కలెక్టర్ గారికి ఆ రోజు ఎమ్మటే జనరల్ బాడీకి రావడం జరిగింది. ఎమ్మటే కలెక్టర్ గారితో ఎంపీడీఓ గారు ఎంఆర్ఓ గారితో సమస్య చెప్పి ఎమ్మటే పరిష్కరించడం కోసం తన సాయం కోసం మన కలెక్టర్ గారితో మాట్లాడి ఎమ్మటే పైసలు ఫండ్ జనరల్ ఫండ్ నుంచి కలెక్టర్ గారు స్పెషల్ ఫండ్ నుంచి శాంక్షన్ చేపిస్తా, నువ్వు ఇమీడియట్గా పైపులు వేయమంటే తొమ్మిది పైపులు పెద్ద పైపులు వేసినాం. చిన్న పైపులు వాళ్ళ నీళ్ళ కోసం బయట క్వారీ వాళ్ళ పైపులు అడుక్కో చేయడం జరిగింది. ఈ కాలువ ఇంత చేయడానికి సహకరించిన స్థానిక ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, వాళ్ళందరికీ జాయగూడెం తరపున, congress పార్టీ తరపున, ఈ ఊరి జనం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంతోమంది అడ్డంకులు సృష్టించిన పైపులు వేయడం వేయొద్దని కోసం వేయకుండా ఉండడం కోసం ఎంతోమంది అడ్డంకులు సృష్టించిన అధికారులు, స్థానిక ఎస్ఐ గారు కానీ, స్థానిక ఎంఆర్ఓ గారు కానీ, స్థానిక పంచాయతీ కార్యదర్శి కానీ, గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ వాళ్ళందరూ సహకరించినందుకు వాళ్ళకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.